ఒలే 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 ఒలే, మడిసన్నాక కూతంత కళాపోసన ఉండాలయ్యా. ఖాళీ తిని తొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటుంది? ఆకాశంలో చూడు, అప్పుడే మర్డర్ జరిగి తుడిసేసినట్లేదు అంతా. ఈ ఆకాశం చూస్తే ఈ డైలాగ్లే గుర్తొచ్చాయండి నాకు సరదాగా. ఇంతకీ ఈరోజు సాయంత్రం నాకు జరిగినటువంటి ఒక సంతోషకరమైనటువంటి సాయంత్రాన్ని మీ అందరికీ పరిచయం చేద్దామని వచ్చాను. గప్చుప్. ఆహాహా, అది కదిగదిగదిగో అక్కడ కనిపిస్తోంది ఒక విజయధ్వజం. అది చూస్తే మనసు పొంగిపోతూ అబ్బా ఒళ్ళు పులకరించేస్తోందబ్బా. ఆ రంగురంగుల జెండా మనసుకు కలిగించే ఉత్తేజం అంతా ఇంత కాదు. చుట్టూ ముగిన జనం చెప్తారు దాని విలువ ఏమిటో, అది ఎంత అపురూపమో. ఇప్పుడే ఎక్కడికి చేరిన నా మనసు చెంగు చెంగున గంతులు వేసింది. అక్కడ ఉన్న అంతమందిలో ఒక్కడండి, ఒకే ఒక్కడు, మహేష్ బాబు కాదు, ఈ కుర్రాడే. నవ్వుతూ చక్కగా ముగ్గు వేసినట్లు, దాని మధ్యలో గొబ్బెమ్మలు తీర్చినట్టు వాటిని అందంగా పేర్చి సన్నటి ముక్కల్ని కూడా వేసి చిట్ట చివర్లో నా ఆశల మీద నీళ్లు పోసి నా చేతికి ఇచ్చాడండి. నాకు పానీపూరి ప్లేటు పట్టుకున్నటువంటి చక్రధారలా కనిపించాడు. అవునండి, మీరు విన్నది అదే, చిన్న కృష్ణుడిలా కనిపించాడు. మరి మీకు చాలా ఇష్టం కదా, అందుకే గప్చిప్ అని చెప్పాను. అర్థమైందా? నా మనసు గెంతులు వేసింది పానీపూరి కోసమే. మా అమ్మాయి క్లాస్ కూడా చూసేయండి మరి.
ఆహితం అధోముఖం ఆలోలితం ధృతం కంపితం చ పరవృత్తం ఉత్తుష్టం పరివాహితం పతాకం త్రిపతాకం అర్ధపతాకం కర్తరీముఖం మయూరం అర్ధచంద్రం అరాళం సుఖతుండం ముష్టి శిఖర కపిత్త కటకాముఖ సూచి చంద్రకళ పద్మఘోష సర్పశీర్ష మృగశీర్ష సింహాముఖ లాంగూల అలపద్మ చతుర భ్రమర హంసాశయ హంసపక్ష సందుంస ముకూల తామ్రచూడ త్రిశూల అంజలి కపోతం కర్కాటకం స్వస్తికం డోల పుష్పపుటం ఉత్సంగనం శివలింగం కటకావర్ధనం కర్తరీ స్వస్తికం శకటం శంఖం చక్రం సంపుటం పాసం కీలకం మత్స్యం వరాహం కూర్మం గరుడ నాగబంధనం ఖట్వ భేరుండం అవహితం.
మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందితం మహాగణపతిం.
Mahadeva.